శని పీడ పోవాలంటే ఈ వస్తువు సమర్పించాల్సిందే. ఈ ఒక్క పని చేస్తే చాలు, శనిదేవుడు మన కర్మలను బట్టి ఫలితాలను అందిస్తాడు అన్న విషయం తెలిసిందే. అంటే మనం చేసే మంచి చెడు పనులను బట్టి శుభ అశుభ ఫలితాలను అందిస్తూ ఉంటాడు. అందుకే శని దేవుడిని న్యాయదేవుడిగా కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే శని దేవుని అనుగ్రహం వల్ల జీవితాలు కూడా తారుమారవుతూ ఉంటాయి. శని దేవుని అనుగ్రహం లభిస్తే చాలు, ఎంతటి బీదవారైనా సరే కోటీశ్వరులు అవ్వాల్సిందే. ఆయన ఆగ్రహిస్తే ఎంత కోటీశ్వరులు అయినా బీదవారు కావాల్సిందే. ఆ సంగతి పక్కన పెడితే చాలా మంది శనిదేవుడిని పూజించాలి అన్న భయపడుతూ ఉంటారు. శని దేవుని పూజించే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. శనీశ్వరుడిని శనివారం రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆయన అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే శని దేవుడు వారి జాతకంలో అశుభ స్థానం నుంచి వెళ్లిపోయే ముందు కూడా వారికి శుభాలను అందిస్తాడు. అయితే శని పీడతో బాధపడకుండా ప్రభావం తగ్గాలి అనుకుంటున్న వారు శనీశ్వరుడికి కొన్ని వస్తువులు సమర్పిస్తే ఆ సమస్యల నుంచి ఈజీగా బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. మరి శనీశ్వరుడికి ఎలాంటి వస్తువులు సమర్పించాలి అన్న విషయానికి వస్తే, శనీశ్వరుడికి శనివారం రోజు అంకితం చేయబడింది కాబట్టి శనివారం రోజు శనీశ్వరుని ఆరాధించడం మంచిది. ఇందుకోసం మీరు దగ్గరలో ఉన్న నవగ్రహాల వద్దకు వెళ్లి నల్ల నువ్వులు శని దేవుడికి సమర్పించడం వల్ల శని దేవుడికి సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయట. నల్ల నువ్వులు అంటే శని దేవుడికి ఎంతో ప్రీతికరం కాబట్టి వాటిని సమర్పించడం మంచిది. అదేవిధంగా శని దేవుడికి రాళ్ల ఉప్పు కూడా సమర్పించవచ్చట. శని దేవుని విగ్రహం ముందు వీటిని సమర్పించాలని చెబుతున్నారు. అలాగే ఏమైనా నీలిరంగు పుష్పాలను శని దేవుడికి సమర్పించాలని చెబుతున్నారు. ఈ విధంగా చేస్తే శనీశ్వరుడు అనుగ్రహిస్తాడట. అలాగే నువ్వుల నూనెతో అభిషేకం చేసిన కూడా శనీశ్వరుడు కటాక్షిస్తాడట. మూగజీవాలకు ఆహారం పెట్టడం వల్ల ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుందట. శనివారం రోజు నల్ల కుక్కలకు ఏదైనా రొట్టెను సమర్పిస్తే చాలా మంచిదని చెబుతున్నారు. పెద్ద వయసు వారికి ఆహారం పెట్టడం, అలాగే వారికి సహాయం చేయడం వంటి వాటిని చేయడం వల్ల శనీశ్వరుడు సంతోషించి అనుగ్రహిస్తాడని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.